ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రదోషకాలం అంటే ఏమిటి, ఆ సమయం ఎప్పుడు వస్తుంది, ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ యొక్క వీడియో పూర్తి వరకు చూడండి. ఎందుకంటే ప్రదోషకాలం అంటే సామాన్యమైన సమయం కాదండి. ఆ సమయంలో కనుక ఈ దేవాలయం దర్శించుకున్నట్లయితే సకల కార్యాలకు సిద్ధించే సమయం ఈ సమయమే అండి. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను అంటే, ప్రదోష కాలాన్ని మన పూర్వీకులు చాలా పవిత్రమైనదిగా భావిస్తున్నారు. చాలా పురాణాలు కూడా చెప్తున్నారు ఆ సమయం గురించి. కాబట్టి తప్పకుండా ఆ యొక్క వీడియోను అందరూ కూడా చూసి మరి యొక్క సమయాన్ని పాటిస్తూ నా యొక్క ఛానల్ని ఇంకా అభివృద్ధి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి టాపిక్లోకి వెళ్దాం. మరి ఈ యొక్క ప్రదోష కాలానికి శివ పూజలో ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదండి. ఫలానా సమయం ప్రదోషకాలం అని చెప్పేందుకు స్పష్టమైన నిబంధనలు ఏవీ లేవండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, వేరు వేరు ప్రాంతాల బట్టి, వేరు వేరు సాంప్రదాయాల బట్టి ఈ యొక్క కాలం అనేది మారుతూ ఉంటుంది. కొన్ని ప్రాంతాల వారు సూర్యాస్తమయం తర్వాత 2 గంటల 24 నిమిషాలను ప్రదోషకాలంగా భావిస్తారు. అలాగే మరికొన్ని ప్రాంతాల వారు సూర్య అస్తమయానికి 24 నిమిషాల ముందు, 24 నిమిషాల తర్వాతను ప్రదోషకాలంగా భావిస్తారు. అయితే చాలామంది భక్తులకి ఈ సమయంలో మరి 2-3 రకాలు చెప్పారు కదా గురువు గారు అంటే, మరి దాంట్లో ఏది పాటించాలనే సందేహం చాలా మందికి వస్తుంది. అయితే ఇందులో గమనించాల్సింది ఏంటంటే, సూర్యాస్తమయం అనేది చాలా పవిత్రమైనది. ఆ సమయాన్ని బేసిక్గా తీసుకొని ఆ సమయాన్నే ప్రదోషకాలంగా భావిస్తే సరిపోతుంది. ప్రదోషకాలంలోనే సకల దేవతలు కైలాసానికి చేరుకుంటారని, ఈ సమయంలోనే పరమశివుడు అర్ధనారీశ్వర రూపంలో తాండవం చేస్తూ ఉంటారని మనకు పురాణాలు చెబుతున్నాయి, ఎన్నో కథలు చెబుతున్నాయి. ఈ సమయంలోనే ప్రమథగణాలు లోకాలను చుట్టే సమయంగా భావిస్తారు మన పూర్వీకులు. ఈ సమయంలో కనుక పరమశివుడిని ధ్యానిస్తే, సేవిస్తే విశేషమైన ఆయన అనుగ్రహం లభిస్తుంది అని ఒక బలమైన నమ్మకం. ఈ సమయంలో శివుడిని దర్శించుకోవడానికి స్త్రీ పురుషుల భేదం లేదు, కులాల మతాల భేదం అసలే లేదండి. ఎవరైనా సరే భక్తితో శ్రద్ధతో ప్రదోషకాలంలో శివాలయాన్ని దర్శించుకోవచ్చు. మరి ఈ సమయంలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఏ శ్లోకాన్ని చదవాలి అనే విషయం గురించి చాలా మందికి సందేహం వస్తూ ఉంటుంది. మరి ఆ సందేహం కూడా ఇప్పుడు చెప్తున్నానండి. ఈ ప్రదోషకాలంలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత, స్వామివారిని దర్శించుకోవడం అంటే మీ గృహంలో పూజా గదిలో స్వామివారి ముందర ఈ ప్రదోషకాలంలో స్వామివారికి సంబంధించిన రుద్రం చదువుకున్నట్లయితే, ఒకసారి ధ్యానించినట్లయితే స్వామివారి యొక్క విశేషమైన సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ రుద్రం రాని వారికి, నేర్చుకోని వారికి ఏది చదవాలి అంటే శివ పంచాక్షరి మంత్రాన్ని చదివినట్లయితే, శివ పంచాక్షరి మంత్రం ఏమిటంటే ఓం నమః శివాయ, ఇది శివ పంచాక్షరి మంత్రం. ఈ మంత్రాన్ని కనుక ఈ ప్రదోష కాలంలో 108 సార్లు జపించినట్లయితే విశేషమైన స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు.
శివ పంచాక్షరి మంత్రమే కాకుండా మృత్యుంజయ మంత్రం కూడా చదువుకున్నట్లయితే, స్వామివారి యొక్క ప్రదోష కాలంలో జపించినట్లయితే మీ గృహంలో దారిద్ర్యం ఉండదండి. మీ యొక్క గృహంలో స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అలాగే ముఖ్యంగా మీ గృహానికి సంబంధించిన నరదృష్టి, పరయంత్రాలు, తంత్రాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. తప్పకుండా ప్రదోషకాలంలో మృత్యుంజయ మంత్రం కానీ, అలాగే శివ పంచాక్షరి మంత్రం కానీ, రుద్ర నమక చమకం కానీ చదువుకున్నట్లయితే విశేషమైన అనుగ్రహం లభిస్తుంది. దీంట్లో ఎలాంటి సందేహం లేదండి. వీటితో పాటుగా మీకు సంబంధించిన అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. మృత్యుంజయ మంత్రం యొక్క ఫలితం ఏమిటంటే, మృత్యుంజయుడు అంటే మృత్యువును మనకు అనుకోకుండా ఎన్నో ఆపదలు వస్తుంటాయి, వాటి నుండి తప్పిస్తాడు యొక్క భగవంతుడు మృత్యుంజయుడు. కాబట్టి తప్పకుండా పరమశివుని ప్రదోషకాలంలో దర్శించుకోండి. రుద్ర నమకము కానీ, చమకము కానీ, అలాగే మృత్యుంజయ మంత్రం కానీ, శివ పంచాక్షరి మంత్రం కానీ తప్పకుండా జపించండి. మృత్యుంజయ మంత్రం అండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇది మృత్యుంజయ మంత్రం అండి. కాబట్టి స్పష్టతతో ఈ యొక్క మంత్రాన్ని, శివ పంచాక్షరి మంత్రాన్ని, మృత్యుంజయ మంత్రాన్ని, రుద్ర నమక చమకాన్ని ధ్యానించండి, జపించండి. ఇక్కడ మీరు ఒకటి గమనించినట్లయితే ప్రదోషకాలం అంటేనే పాపాలను హరించేది, తొలగించేది అని అర్థమండి. స్వామివారితో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఏం చేయాలి పంతులు గారు అని అంటే, ఈ ప్రదోషకాలంలో కనుక అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదువుకున్నట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహంతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. లభించడమే కాకుండా మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి, మనస్సులోని కోరికలన్నీ సిద్ధిస్తాయి, సుఖశాంతులు లభిస్తాయి. గృహంలో అత్తాకోడల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి సుఖంగా జీవిస్తారు. అలాగే సుఖ సంతోషాలతో పాటు సంపూర్ణమైన ధన సంపద కలుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఆ యొక్క సమయాన్ని పాటిస్తూ శివానుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.